హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో బ్రెడ్ ఆమ్లెట్ సింపుల్గా ఎలా చేయాలనో నా స్టైల్లో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీ. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని అందులో 2-3 కోడిగుడ్లు కొట్టి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎల్లో వైట్ మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, సాల్ట్, కారం, కొంచెం పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో బటర్ వేసి కరిగించుకోవాలి. ఇప్పుడు 2-3 బ్రెడ్ ముక్కలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ప్యాన్లో వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా రోస్ట్ చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా కాల్చుకోవాలండి. చాలా బాగుంటుంది ఈ బ్రెడ్ ఆమ్లెట్. సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు చాలా హ్యాపీగా తింటారు. ఇంట్లో ఎవరైనా చాలా హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు రోస్ట్ చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని ముందుగా కలుపుకున్న ఎగ్స్లో వేసి కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ముందుగా కలుపుకున్న బ్రెడ్ ఎగ్ ముక్కలు ఆమ్లెట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్లో మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇప్పుడు కింది వైపు మాడకుండా తిప్పుకోవాలి. అటు ఇటు మంచిగా తిప్పుకొని కాల్చుకోవాలి ఆమ్లెట్ని. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ టమాటా సాస్ వేసి మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, బటర్ వేసి కలుపుకోవాలి మంచిగా. ఈ ఆమ్లెట్ని అటు ఇటు తిప్పి మంచిగా కాల్చుకోవాలండి. మూత పెట్టి 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకోవాలి ఆమ్లెట్ని. తీసుకొని ఆనియన్ ముక్కలు, కొత్తిమీర వేసి కట్ చేసుకొని తినాలి. అంతేనండి, బ్రెడ్ ఆమ్లెట్ అయిపోయింది. చాలా బాగుంటుంది, సింపుల్గా స్వీట్గా చాలా బాగుంటుంది, టేస్టీ ఫ్లఫీగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, బాయ్.